సూర్యాపేట జిల్లాలో స్కానింగ్ సెంటర్లు పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయని, దీనిపై కఠినంగా శిక్షించాలని స్థానికులు కోరుతున్నారు.
సూర్యాపేట జిల్లాలో గత కొంతకాలంగా ఈ భ్రూణ హత్యలు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే పీసీపీఎన్డీ యాక్టు, ఎన్ఎంసీ యాక్ట్ను సూర్యాపేట జిల్లాలో యథేచ్ఛగా తొక్కితో వేస్తున్నారు. దానిలో భాగంగా అనేక హాస్పిటల్ అనుమతులు అర్హత లేకుండా నిర్వహించడం జరుగుతుంది. మేము తెలంగాణ యువజన సంఘం నుంచి గతంలో పోరాడినప్పుడు కొన్ని హాస్పిటల్ను డిఎంహెచ్ఓ గారు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సీజ్ చేయడం మాత్రం జరిగింది. ఆ తర్వాత సీజ్ చేసి చేతులు దుప్పుకుంటున్నారు. ఆ తర్వాత వాళ్ళు వేరే పేర్లతోటి కానీ వేరే వేరే యాజమాన్యాలు కానీ మళ్ళీ వాటిని కంటిన్యూ చేస్తూ ఉన్నాయి. ఆర్ఎంపీలు కేంద్రంగా ఇదంతా నడుస్తూ ఉన్నది. కొంత తూతు మంత్రంగా వాటిపైన చర్యలు చేస్తూ సీజ్ చేస్తున్నారు తప్ప కఠినమైన చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఇవన్నీ కొనసాగుతున్నాయి.
గర్భంలో పెరిగే శిశువు ఆడా మొగ అని తెలుసుకోవడం నేరమని పోలీసులు చెబుతున్నారు. స్కానింగ్ చేసిన వారు, చేయించుకున్న వారు చట్టపరంగా శిక్షార్హులు అని సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహ అన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు భ్రూణహత్యల నివారణ చట్టం ప్రకారం భ్రూణహత్యలకు పాల్పడినా లేక ప్రోత్సహించినా చట్టరీత్యా శిక్షార్హులన్నారు. స్కానింగ్ సెంటర్లపై నిరంతర నిఘా ఉంటుందని తెలిపారు. లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తే కఠిన చర్యలు తప్పవని సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహ హెచ్చరించారు.
ప్రీనాటల్ డయాగ్నోస్టిక్స్ టెస్ట్లు అనేవి చట్ట ప్రకారం నేరం. సో ఎవరైనా గర్భంలో ఉన్న శిశువు ఆడనా మగానా తెలుసుకొని ఆడ.